Acting.
Real real fake.
Hi hello welcome back to Chitti Soman kitchen. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇదైతే మేము పెళ్ళికి వెళ్ళడానికి రెడీ అయ్యామన్నమాట. ఈ మధ్య ఫంక్షన్లు కొంచెం స్టార్ట్ అయ్యాయి కదా, ఎక్కువగా ఉంటున్నాయి. సండే వస్తే చాలు, నార్మల్ డేస్లో ఉంటున్నాయి. సండే వస్తేనైతే ఇంకా పొద్దున్నే లేచిపోవాలంటే కొంచెం కష్టం. మేమైతే రెడీ అయిపోయాము. నేను వచ్చు, వాళ్ళ నాన్న కూడా వస్తున్నారు. కొంచెం లేట్కి వెళ్తున్నామంట, తనకు షిఫ్ట్ వెళ్ళేసి వచ్చేసరికి కొంచెం లేట్ అయింది. ఇంకా ఇంట్లో టిఫిన్ అదంతా ఏం పెట్టుకోలేదు, సండే కదా.
Non veg veg.
ఏ లోకంలో బాబు చేది ఒకసారి.
కొన్ని తెలంగాణలో అది నాన్ వెజ్ కానీ
<laughs> మా వాడికి ఎగ్ దోశ అంటే ఇష్టము. సో నాకేమో ఏ దోశ అయినా పర్లేదు, వాడు అక్కడ అదే అడుగుతున్నాడు, ఇక్కడ ఎగ్ దోశ లేదు అనేసి. అది ఓన్లీ వెజ్జేనంట. సో ఎగ్ వెజ్ కింద వస్తుందా నాన్ వెజ్ కింద వస్తుందా మీరే కామెంట్ చేయండి. నేనైతే ఆల్ టైమ్ అనమాట, ఎక్కడికి వెళ్ళినా దోశ అయితే ర్యాండమ్గా దొరుకుతుంది. నాకు ఇడ్లీ అంతా ఇంట్లో చేస్తేనే నాకు నచ్చుతుంది. ఇడ్లీ బయట అంటే నేను తినలేను. దానికి మంచిగా చట్నీ బాగుండాలి, ప్లస్ సాంబార్, అవి రెండు బాగుంటేనే తినబుద్ధి అవుతుంది. అసలు ఏ ఒక్కటి బాగాలేకపోయినా తినబుద్ధి కాదు. అదే దోశ అనుకోండి, మసాలా దోశనో దానిపైన పొడో ఏదో ఒకటి ఇస్తాడు కాబట్టి దాంతో అన్న తినవచ్చు. ఒకవేళ చట్నీ బాగాలేకపోతే సాంబార్ అన్న అడ్జస్ట్ అయిపోద్ది, ఏదో ఒకటి బాగుంటుంది. సో నా ఆల్ టైమ్ ఫేవరెట్, ఎక్కడికి వెళ్ళినా దోశనే. ఇంకా పూరీలు, వడనైతే అస్సలు నా జిందగీలో తిననమాట, నాకు అస్సలు నచ్చదు. ఇంకా పూరి అన్న ఎప్పుడో ఒకసారి దోశ లేకపోతే ట్రై చేస్తా, కానీ నాకేంటో దోశ ఒక్కసారి ఎక్కడైనా తింటే అదే ప్లేస్లో తినాలనిపిస్తుంది, కొంచెం ఆ టేస్ట్ అనేది నచ్చుతుంది. ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ ఎక్కడికో ఫంక్షన్కి వెళ్తుంటే ఇక్కడే తిన్నామన్నమాట. సో నాకు నచ్చుతుంది ఇది, ఓఆర్ఆర్ ఎక్కే ముందే ఉంటుంది. సో తినేసి ఎక్కేసాము. ఆల్రెడీ లేట్ అయిపోయిందిలేండి, లేచేసరికి లేట్ అయింది, ఇంకా ఫ్రెష్ చేసరికి లేట్ అయిపోయింది, ఇంకా ఆకలి వేస్తుంది ఫుల్గా, తినేసాము. పెళ్ళిళ్ళు చాలా ఉన్నాయి కదా, ఫుల్ రష్ అనమాట. కార్లు ఓఆర్ఆర్ మీద ఎక్కడ చూసినా ఫుల్ వెహికల్స్. అది సండే వస్తే నార్మల్గానే ఉంటాయి, బట్ ఇంక ఇప్పుడు సీజన్ కాబట్టి ఫుల్ ఎక్కువగా ఉన్నాయి. చాలా రోజులు అవుతుంది ఫంక్షన్లు పెళ్ళిళ్ళు పోక, అంటే దూరం పోక అనమాట. ఈ దగ్గర దగ్గర అంటే ఏం కాదు, ఒక 2-3 గంటలలో వచ్చేయచ్చు. ఇదైతే పోవడానికి రావడానికి టైం పట్టిద్ది. అండ్ నార్మల్ డేస్లో ఏంటంటే వాడికి స్కూల్ ఉంటుంది కదా, వాడిని టైం వరకు వచ్చేస్తాం. ఎవరైనా ఒకరు కంపల్సరీ ఉండాలి కదా, నేనన్నా ఆయననన్నా తీసుకురావడానికి, పికప్ చేసుకోవడానికి.
ఎప్పుడు టోల్ గేట్ దగ్గర ఎప్పుడు రష్షే ఉంటుంది. ఇది భువనగిరి దగ్గర ఉంటుంది. ఇంక ఈసారి కొంచెం తక్కువగా ఉన్నాయి. ఎంత ఎక్కువగా ఉంటాయో, ఒక్కోసారి అయితే హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ కూడా వెయిట్ చేసాం మేము. ఈసారి అయితే ఒక 4-5 మినిట్స్లో అయిపోయింది, తొందరనే ఉండే అనమాట. ఆ ఫంక్షన్ హాల్కి అయితే వచ్చేసాము. ఇది భువనగిరి దగ్గర ఉండే. ఎండలు అయితే ఏంటో ఫిబ్రవరిలోనే ఫుల్గా ఉన్నాయి. ఆ ఎండకి వేడికి కార్లో కూర్చుంటే ఏమనిపించలే, కానీ దిగగానే ఆ వేడంతా అస్సలు తట్టుకోలేకుండే. కొద్దిసేపు ఉన్నాము, ఒక 2 అవర్స్ అట్లా, 2.5 అవర్స్ ఉన్నాము. పెళ్ళి అయిపోయిన తర్వాత లంచ్ చేసుకొని ఇంకా మా ఆయనకి ఇంకా వేరే ఫంక్షన్లు ఉండే అనమాట. వస్తే ఒకటే రోజు 2-3 వస్తాయి వరుసగా. అక్కడంతా ఏం తొందరనే వచ్చేసినాము, బాగానే ఉండే. కానీ మళ్ళీ రిటర్న్లో వచ్చినప్పుడు ఓఆర్ఆర్ నుంచి మా ఇంటికి జస్ట్ 2-3 కిలోమీటర్సే ఉంటుంది. దానికి రోడ్డు వర్క్ ఏదో అవుతుందనమాట. ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ ఇక్కడే టైం అంతా పోయిందనమాట. ఫుల్ రష్ అక్కడ ఇక్కడ మొత్తం ఫుల్గా నిండిపోయింది. ఇంకా కామన్ ఈ సీజన్ వచ్చిందంటే ఇంకా ఫుల్ ఓఆర్ఆర్ దగ్గర పడింది ఎగ్జిట్, ఇంకా ఫుల్ రష్గా ఉంటుంది రోడ్డు అంతా. నేను ఇవేంటి అంటే మామూలుగా అలసందలతో వడ చేస్తాను. ఇప్పుడు ఈసారి ఏమేమి వేసానంటే చూపిస్తాను. రాజ్మా చాలా ఉండిపోయినాయి, తినట్లేదు కర్రీ చేస్తే నేను ఒక్కదాన్నే తినాల్సి వస్తుందని ఇట్లా చేశాను. పెసలు, రాజ్మా అండ్ అలసందలు, అదే బొబ్బర్లు, మూడు కలిపి క్వాంటిటీ మీ ఇష్టం, ఏవైనా తీసుకోవచ్చు. నేను జస్ట్ బైండింగ్ కోసము పెసళ్ళు అలసందలు తీసుకున్నాను. మెయిన్ ఏంటి అంటే రాజ్మా ఉండాలనేసి రాజ్మా వేసాను అనమాట. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, బాగుంటేనే వీడియో పెడదామని ఫిక్స్ అయిపోయాను అనమాట. సో రాజ్మా ఎక్కువ టైం తీసుకుంటుంది సోక్ అవ్వడానికి. సో నేను ఓవర్ నైట్ అదే పెళ్ళి నుంచి వచ్చాను కదా, ఈవినింగ్ అయిపోయింది, ఆ రోజు నైట్ నానబెట్టాను. ఇంక ఇది నెక్స్ట్ డే మార్నింగ్ రుబ్బుకుంటున్నాను అనమాట. మామూలుగా మనము అలసంద గడలు అదే బొబ్బర వడలు చేస్తే ఎట్లా రుబ్బుకుంటాం అట్లా రుబ్బుకోవాలి. మెయిన్ థింగ్ ఏంటంటే ఎక్కువసేపు నానబెట్టుకోవాలి. నేను మూడు కలిపాను కాబట్టి ఇంకా ఓవర్ నైట్ వదిలేసాను. మీరు ఓన్లీ రాజ్మా అయితే ఎక్కువ టైం పడుతుంది, ఫర్ ష్యూర్ ఎక్కువ టైం పడుతుంది. సో ఓవర్ నైట్ సోక్ చేస్తేనే మంచిగా నానతాయి అనమాట. దాంట్లో కొంచెం పచ్చిమిర్చి, ఒక 4-5 పచ్చిమిర్చి వేసి నేను మిక్సీ పట్టుకున్నాను. మీరు కావాలంటే అందులోనే పుదీనా, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసుకొనైనా మిక్సీ పట్టుకోవచ్చు. నేను తర్వాత అన్నీ ఫైన్గా చాప్ చేసి వేద్దామనేసి వేసుకున్నాను. ఇంకా ఇప్పుడు అన్నీ ఇందులో మిక్సీ పట్టిన పేస్ట్లో అన్నీ యాడ్ చేసుకోవాలి, స్పైసెస్ అన్నీ. ఎప్పుడైతే నేను వంట చేస్తానో, వీడియో కోసం షూట్ చేసుకుంటానో అప్పుడే నాది ఉప్పు అయిపోతుంది, కారం అయిపోతుంది. రెగ్యులర్గా కూడా అంతే, పొద్దున్న హడావిడిగా ఉంటుంది చూసావా, అప్పుడు ఏదో ఒకటి తక్కువ అవుతుంది. అప్పుడు మళ్ళీ ప్యాకెట్ ఓపెన్ చేసి పోసుకునేసరికి కొంచెం టైం పడుతుంది. ఎప్పుడైనా అంతే, గ్యాస్ కూడా అంతే, మంచి వంట ఫామ్లో ఉంటుంది చూడు, అప్పుడు అయిపోతుంది గ్యాస్. నాకు ఎవ్రీ టైం ఇలాగే అవుతుంది. సో ఇక్కడ నేను సాల్ట్ అయితే ఫిల్ చేసుకుంటున్నాను. ఉప్పు, కారం, చక్కెర, చాయ్ పత్తా, వీటి ధనియాల పొడి, వీటికైతే నాకు ఏమంటారు గాజు బాటిల్స్ ఉన్నాయి, మిగతా అన్నీ ప్లాస్టిక్వే. కానీ సో ఫస్ట్ అయితే నేను ఇప్పుడు ఉప్పు యాడ్ చేశాను, మొత్తం టేస్ట్కి సరిపడా. కారం కొద్దిగానే వేసుకుంటున్నాను, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాను కదా, ఒక 4-5 పచ్చిమిర్చి రుబ్బుకుంటప్పుడే వేసుకున్నాను. ఇంకా జీలకర్ర, ధనియాల పొడి, ఇంక ఇవన్నీ మన ఇష్టం అన్నమాట. పసుపు కూడా యాడ్ చేసుకోండి. ఆ తర్వాత నేను వీటిని ఫైన్గా చాపర్లో చాప్ చేసుకుంటున్నాను. ఆనియన్, కొత్తిమీర, కరివేపాకు కొంచెం చిన్న చిన్నగా అయితే మధ్యలో తగలకుండా ఉంటే మావాడు కూడా తీసేయడు. బేసిక్గానే వాడికి నచ్చదు అసలు వడలు అంటే, అచ్చు తినడు. ఏదో బలవంతంగా ఒకటి రెండు పెడితే కూడా ఏరేస్తాడు అనేసి ఇంక ఇట్లా వేసాను అనమాట. మాకు కూడా తినడానికి ఈజీగా ఉంటుంది కదా అని. మీరు వడకి ఏ కాంబినేషన్ ప్రిఫర్ చేస్తారో కామెంట్ చేయండి. యూజువల్గా మేము నాన్ వెజ్ తింటాము, లేదు అంటే ఇంకా ఆ రోజు వెజ్ డే ఓన్లీ సాటర్డే ఇట్లా అయితే టమాటా చట్నీ చేసుకుంటాను, కారంగా చాలా బాగుంటుంది. ఇంక వీటన్నిటిని బాగా అసలు ఇంకా కనిపించకుండా ఫైన్గా చాప్ చేసేసుకోవాలి. వడలు నేను అస్సలు ఆ మినపప్పు నానబెట్టి చేస్తాం కదా, అవి అస్సలు చేయను, నాకు నచ్చవు, మా ఇంట్లో తినరు కూడా. ఇవి ఒక్కటే కొంచెం ఇష్టంగా తింటారు. సో రాజ్మా ఉండిపోతుందనేసి అవి ఇవి అన్నీ కలిపి చేశాను. మీరు వీటిని నానబెట్టిన వాటిని ఉడికించుకొని అయినా తినొచ్చు, లైక్ సలాడ్ లాగా తింటారు కదా చట్పటాగా, అట్లయినా చేసుకోవచ్చు. లేకపోతే గుడాల్లాగా వేసుకుంటాం కదా ఉడకబెట్టుకున్న తర్వాత తాలింపు వేసుకొని అట్లయినా చేసుకోవచ్చు. మన ఇష్టం, నానబెట్టుకొని పెట్టుకుంటే డిఫరెంట్ డిఫరెంట్గా ఎలాగైనా చేసుకోవచ్చు. ఉడకబెట్టిన తర్వాత కూడా మామూలుగా కొంచెం సన్నగా ఉల్లిపాయ, టమాటా అట్లా కట్ చేసుకొని కొంచెం చాట్ మసాలా వేసుకొని నిమ్మరసం వేసుకొని తిన్నా కూడా బాగుంటుంది ఈవినింగ్ స్నాక్ లాగా. ఇంకా తర్వాత నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. అండ్ చాప్ చేసింది మొత్తం అంతా వేసేసి ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఆల్రెడీ నేను ఒక పక్కన నూనె పెట్టుకున్నాను అనమాట, వేడి చేసుకుంటున్నాను, కడాయిలో వేసుకున్నాను డీప్ ఫ్రై చేసుకోవడానికి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇవి అస్సలు ఆయిల్ కూడా పీల్చవు, చాలా తక్కువ పీల్చుకుంటాయి అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు ఎప్పుడన్నా కొంచెం అకేషనల్గా చేసుకోవడానికి, గెస్ట్లు వచ్చినప్పుడు చేసుకోవడానికి, నాన్ వెజ్ ఉన్నప్పుడు సండేస్ అట్లా చేసుకుంటే బాగుంటుంది. కొంచెం టైం టేకింగ్ కదా, ముందుగానే నానబెట్టుకోవాలి బిఫోర్ నైట్, అట్లయితేనే బాగుంటుంది. ఓన్లీ అలసందలు అనుకోండి ఒక 2-3 అవర్స్ నానితే సరిపోతుంది. రాజ్మా అయితే అంత తొందరగా నానదు. సో ముందు రోజే నానబెట్టుకోవాలి, ఇది టైం చూసుకొని మరి. అన్నీ కలిపి నేను పక్కన పెట్టాను, తినే ముందు వేసుకోవచ్చని. ఈలోపు ఇంట్లో పనులన్నీ చేసుకొని ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత చేసుకుంటున్నాను అనమాట. కావలసినప్పుడు వేడిగా తింటే బాగుంటుంది. ఇంకా పనులన్నీ అయిపోయి ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసుకుంటాము. ఈరోజు సాటర్డే అనమాట, అందుకే ఇంకా తలస్నానం చేసి దీపం అది పెట్టుకొని వచ్చాను. ఇప్పుడు కొంచెం పీస్ఫుల్గా మెల్లిగా చేసుకోవచ్చు, అవి వేగడానికి కూడా కొంచెం టైం పడుతుంది కదా అనేసి ఇంకా రుబ్బి అంతా పక్కన పెట్టేశాను, పనులన్నీ అయిపోతాయి కదా అని.
మీరు కావాలంటే కవర్ మీద ప్లాస్టిక్ కవర్ ఉంటుంది కదా, దాని మీదైనా చేసుకోవచ్చు, చేతి మీదైనా చేసుకోవచ్చు. మీకు ఎట్లా అలవాటు ఉంటే, ఎట్లా వీలుంటే అట్లా. నాకైతే చేతి మీద రావు, నేను మామూలుగా కవర్ మీదనే చేస్తాను. అది కూడా వాటర్ అద్దుకుంటూ చేస్తాను అనమాట. నాకు వాటర్ అద్దుకుంటేనే మంచిగా వస్తుంది. ఎవ్వరికి ఎట్లా కన్వీనియంట్గా ఉంటే, ఎట్లా వీలుంటే, ఎట్లా వస్తే అట్లా వేసుకోండి. మొత్తానికైతే మనకు టెక్స్చర్ బాగా రావాలి, ఆ షేప్ అనేది బాగా రావాలి, టేస్ట్ అనేది తినడానికి మంచిగా ఉండాలి. నేనైతే అంతే కవర్ పెట్టుకుంటాను, పక్కన ఒక గ్లాస్లో వాటర్ పెట్టేసుకొని వాటర్తోని తడుపుకుంటూ చేతికి అంటుకోకుండా వేసుకొని డీప్ ఫ్రై చేసుకుంటాను. కొందరు చిన్న చిన్న గారెలు వేస్తారు, చిట్టి గారెలు ఉంటాయి కదా, నాటుకోడి కూర చిట్టి గారె అంటారు కదా, చిన్న చిన్నవి వేసుకొని ఎక్కువగా చికెను నాటుకోడిలో తింటారు. నేను కొంచెం పెద్దగానే వేస్తున్నాను ఈరోజైతే. పెద్దగా చేసుకుంటే ఒక 4 to 5 పడతాయి కడాయిలో, అంతే. అంతకంటే ఎక్కువ పట్టినా కూడా మంచిగా వేగాయి అన్నమాట. నేను ఇట్లా అన్నీ వేసేసుకున్నాను. చెప్పాను కదా ఐదే పడతాయి, అంతకంటే ఎక్కువ పట్టవు. పక్కన మా ఆయనకి ఇంకోవైపు టీ పెట్టాను అనమాట, అది అవుతూ ఉంది. సో జస్ట్ ఒక 4 to 5 minutes medium ఫ్లేమ్లో పెడితే మంచి కలర్ వస్తాయి. అండ్ ఇవి కొంచెం డార్క్గా ఉంటాయి కలర్ అనేది, చూడగానే మళ్ళీ ఇంత నల్లగైనాయి మాడిపోయినాయి అనుకోవద్దు. ఎందుకంటే మనము రాజ్మా వేసాం కదా, అవి ముందే కలర్ ఉంటాయి నల్ల నల్లగా. సో ఇంకా ఇంకా అంటే ఆయిల్లో ఎంత ఫ్రై చేస్తే అంత కలర్ వస్తాయి కదా. కొంచెం నార్మల్గా ఉన్నప్పుడే తీసుకోండి, తెలిసిపోతుంది మనకి ఆ పైన క్రిస్ప్నెస్ అనేది అర్థమైపోతుంది వేగినట్టు. అప్పుడు తీసుకుంటే మంచిగా ఫ్రై అయిపోతాయి. లేదు అని అంటే కొంచెం పచ్చి పచ్చిగా ఉంటాయి, కొంచెం మందంగా ఉంటాయి కాబట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 4 to 5 minutes కొంచెం తిప్పుతూ వేయించుకుంటే, డీప్ ఫ్రై చేసుకుంటే బాగా రెడీ అవుతాయి. ఓన్లీ పెసలే కూడా చేసుకోవచ్చు, అవి కూడా బాగానే ఉంటాయి. పప్పు గారెలు అంటాం కదా, అవి కూడా బాగానే ఉంటాయి. మన ఇష్టం, మన ఇంట్లో ఏ ఉంటే అన్ని రకాలుగా చేసుకోవచ్చు. నేనైతే ఈ మూడు కలిపి చేయడం ఫస్ట్ టైం. ఎక్కువ బొబ్బర్లతోనే చేస్తాను, అలసందలతో. ఈసారి అన్నీ కలిపి చేశాను. చూసారా, నేను ముందు చెప్పినట్టు కలర్ కొంచెం డార్క్గా వస్తుంది. అంతే, వేడి వేడిగా రెడీ అయిపోయి. ఎక్కువ నాన్ వెజ్ అయితే ఇంకా బాగుండేది, బట్ ఈరోజు మాకు సాటర్డే కాబట్టి నేను టమాటా చట్నీ చేశాను. టమాటా కొత్తిమీర వేసి కొంచెం ఎక్కువ పచ్చిమిర్చి వేసి స్పైసెస్గా చేశాను అనమాట. కారం కారంగా ఉంటే బాగుంటుంది టేస్ట్ అనేది. సో ఇది అనమాట, ఇది ఈరోజు మన వీడియో. హోప్ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye bye. See you until next.